ఈరోజు ఎండగా ఉంది, మొక్కలకి నీళ్ళు లేవు, ఎలాగరా భగవంతుడా అనుకున్నా, పడిపోయింది. మొన్న హార్వెస్ట్ రోజు వర్షం పడింది, ఈరోజు హార్వెస్ట్ రోజు వర్షం పడింది. గార్డెన్లోకి వెళ్ళిన దగ్గర నుంచి కంగారు కంగారు, ఇంకా ఏ వర్షం పడిపోతుందేమో పడిపోతుందేమో అని నాకు కంగారు. అలాగే వీడియో కూడా చీకటిగా పడుతుంది. ఎట్టకేలకు వర్షం పడిపోయింది.
హాయ్ అండి, welcome to D S gardens and మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న కాయగూరలన్నీ కోసేసుకుందాం. నాతో పాటు మీరు వచ్చి చూసేయండి. ముందుగా మొన్న వీడియోలో వైట్ కలర్ వంకాయలతో స్టార్ట్ చేసాం కదా, ఈరోజు బ్లాక్ కలర్ వంకాయలతో స్టార్ట్ చేద్దాం. చూడండి ఎన్ని కాసిందో, చాలా ఉన్నాయి వంకాయలు. ఈసారి ఏమో బాగా పెరిగాక కోద్దామని చెప్పి వదిలేసాను అనమాట. మామూలుగా అయితే కూరకి ఎప్పటికప్పుడు చిన్న చిన్నవి కోసేసుకుంటున్నాను. ఈరోజు ఈసారి బాగా పెరిగిందాక ఉంచా. చాలా కాయలు ఉన్నాయి, బాగా పెద్ద సైజు కూడా అయ్యాయి. ఇలాంటి చెట్టు ఒక్కటి ఉంటే అమ్మో గట్టిగా వస్తున్నాయి. ఇలాంటి చెట్టు ఒకటి ఉంటే ఫ్యామిలీ అందరికీ సరిపోతుంది కూరకి. స్టార్టింగ్ నుంచి పాపం అలా కంటిన్యూ కాస్తూనే ఉంది, గ్యాప్ లేకుండా. ఈసారి కొంచెం గ్యాప్ వస్తుందేమో. మొత్తం చిన్నకాయలు రెండు ఉంచుదాం అనుకున్నాను కానీ మొత్తం కోసేసాను. ఇగో ఇలాంటి పింజులు రెండు ఉన్నాయి.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. కొయ్యక ముందు ఎన్ని కాయలో బాగా పెరిగాయి అసలు. ఇలాంటి ఒక్క నాలుగు చెట్లు ఉన్నాయంటే ఇక్కడ కాకర కూడా ఉండేది కదా, ఇప్పుడు ఈ కాకరపాదు పీకేసాను. ఈ ఈ కాయలు కోసేసి కాకరపాదు పీకేసాను అనమాట. రెండే వచ్చాయి. ఆ చామంతి మొక్కల్లో కూడా పాదు ఉంది కానీ పీకించాను. చామంతి మొక్కలు పాడవుతున్నాయి, ఆ కుండీ అంతా చామంతి మొక్కలు వేసేద్దామని చెప్పి పీకేసాం. ఇంక ఇక్కడ బుట్ట పట్టుకొని వచ్చాను చూడండి. ఈరోజు ఈ బుట్ట నిండిపోద్ది. ఎన్ని ఉన్నాయో ఆనపకాయలు అన్నీ, పొట్లకాయలు, వంకాయలు, చాలా పచ్చిమిర్చి, గోంగూర అన్నీ చాలా ఉన్నాయి. బుట్ట నిండా వేసుకెళ్ళిపోదాం. నేను మీకు పందిరికుండగా చూపిస్తాను మళ్ళీ ఒకసారి ఆనపకాయలు, ఎందుకంటే చాలా సరదాగా ఉన్నాయి. అంటే ఈ మబ్బు మబ్బుగా ఉండి అప్పుడే మబ్బు అప్పుడే వా ఎండ అలా ఉండేది అన్నమాట నేను వీడియో తీసుకున్న టైంలో. చూడండి ఈ కోలకాయలు మనం ఒక డ్రమ్ములో కోలకాయలు, ఒక డ్రమ్ములో రౌండ్ కాయలు పెట్టాం కదా. కోలకాయలు చూడండి ఇంకా ఈ కొయ్యలేదు, ఇంకా అప్పుడు పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా రౌండ్ కాయలు అయితే ఆరు వచ్చాయి. నేను ముందు పొద్దున్న పొద్దున్నే దేవుడికి పువ్వుల కోసమని వచ్చి రెండు ఆనపకాయలు కోసుకొని పట్టుకెళ్ళిపోయాను అనమాట. మొత్తం ఆరు వచ్చాయి. ఇంకో కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ రెండు, ఇక్కడ నాలుగు, ఆనప ఆరు వచ్చాయి. వీడియో తర్వాత తీద్దామని చెప్పి ఉదయాన్నే వచ్చి రెండు కాయలు కోసుకొని పట్టుకెళ్ళిపోయాను అనమాట. తర్వాత వీడియో తీశాను, అందుకని ఈ క్లిప్పు ముందు తీసాను అనమాట, కొయ్యకు ముందు, మళ్ళీ అవి మిస్ అయిపోతామని ఒకటి కోసేసాను. పాదు కిందకు వచ్చేసింది కోస్తా ఉంటే మళ్ళీ కట్టర్ తెచ్చుకొని కట్టర్తో కోసాను అనమాట. ఒక కాయ ఎందుకో చిన్నది మచ్చల్లో వచ్చింది, మిగతా అన్నీ బాగున్నాయి. నేను ఇంకా అందరూ షేర్ చేసుకున్నాం అన్నమాట కాయగూరలన్నీ, ఈరోజు కోసిన కాయగూరలన్నీ. నేను ఒక ఆనపకాయ ఎంచుకొని పొట్లకాయలు అన్నీ షేర్ చేసుకున్నాం. బెండకాయలు నేను ఆకులు కట్ చేస్తున్నప్పుడు ఒక కాయ కనిపించింది, ఓకే ఇవాళ కోసేద్దాం. ఇక్కడ చూడండి పిచ్చుకు పొట్ల, నేను బాదులకుండగా ఒకసారి చూపిస్తున్నాను, తర్వాత కోసేయాలన్నమాట. పిచ్చుకు పొట్ల, మామూలు పొట్లకాయలు, మామూలు పొట్లకాయలు కూడా ఎక్కువే వచ్చాయి. కాకరకాయలు రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ, కాకపోతే వీడియోలో కనిపించట్లేదు, కోసేకి చూపిస్తానండి. కాకరకాయలు తెల్ల కాకరనా గ్రీన్ కాకర కూడా ఉన్నాయి, నాలుగేసో ఐదేసో ఉన్నాయి కానీ వీడియోలో కనిపించట్లేదు, చీకటిగా పడింది. కోసిన తర్వాత మళ్ళీ మీకు అన్నీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవేమో long beans, red long beans. ఎంత బాగా దగ్గర నుంచి తీద్దామన్నా చీకటిగానే పడుతుంది, చెట్టు నుండగా పాదు నుండగా చూడడానికి బాగుంటాయి కదా, అందుకని ఇలా తీసాను అనమాట. ఇక్కడ వైట్ కాకర ఉన్నాయి, ఇగో రెండు ఈ మూలని.
మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. నాకు ఇది విచిత్రంగానే అనిపించింది, కానీ విచిత్రం కాదు కానీ ఏంటబ్బా వేప చెట్టుకు నేను ఇక్కడ పెరుగు బకెట్లో ఒక దాంట్లో మారేడు చెట్టు, ఒక దాంట్లో వేప చెట్టు వేసుకున్నాను అనమాట. ఇది వేప చెట్టు పొడవుగా అయింది. నేనేమనుకున్నానంటే ఏంటబ్బా వేప చెట్టు కాయలు కాసాయి అనుకున్నా. తీరా చూస్తే ఎప్పుడు వేసానో ఇందులో పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇంగో ఎప్పుడో అంటే ఏం చేస్తానంటే ఈ బకెట్లు ఉంటాయి కదా, ఈ బకెట్లో ఖాళీ ఉన్నప్పుడు ఒక్కొక్క పచ్చిమిరప మొక్కలు పాతేస్తుంటాను అనమాట. ఎప్పుడో అలా వేసేసి ఉంటాను, బోల్డు పచ్చిమిరపకాయలు కాసింది. ఇప్పుడు ఇవి కూడా కోసేసుకోవాలి. చూడండి, నేను పిచ్చి వేప చెట్టుకి పచ్చిమిరపకాయలు వచ్చేయటం అనుకున్నా, కొమ్మలు వచ్చేస్తున్నాయి. కొమ్మలు ఊరుకూరుకునే ఇరిగిపోతున్నాయి ఏంటో కానీ. తీరా చూస్తే ఇక్కడ ఒక పచ్చిమిరప చెట్టు ఉంది, కోసేసుకుందాం. ఈరోజు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసేసుకోండి. చాలా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అంటే లేతగా ఉన్నాయి వదిలేసి ముదరగా ఉన్నాయి అన్నీ కలెక్షన్ చేస్తున్నాను. ఒక బాక్స్లో పెట్టేసుకొని కడక్కన్నా కడిగితే పాడవుతాయి కానీ కడక్కన్నా ఫ్రిడ్జ్లో బాక్సుల్లో పెట్టి పెట్టుకుంటే వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఉంటాయి, కడిగితేనే పాడవుతాయి. నేను ముదరవన్నీ ఎంచుకోసాను, ఇంకా ఉన్నాయి వేప చెట్టుకి.
చూసారు కదా వేప చెట్టు కింద మిరప చెట్టు, ఇక్కడ కూడా మిరపకాయలు ఉన్నాయి. కోసుకుందాం ఈరోజు మొత్తం మిరపకాయలు ముదిరిని మొత్తం అన్నీ కోసేయాలనుకుంటున్నాను. ఇంక ఈ బెండ చెట్లు చూడండి పొడవుగా అయిపోయాయి, నాకు తెలీదు తుంపాలంట చిగురు, అప్పుడు తుంపలేదు, పొడవుగా అయిపోయినాయి. ఈ ఆకులు అయితే మొన్న కట్ చేసాం కదా, మల్చింగ్ మొన్న మల్చింగ్ వేసినప్పుడు చూపించాను కదా. ఈ వర్షం పడినప్పుడు ఈ పదున చక్కగా కాస్తుంది నాకు ఆ మల్చింగ్ వేయడం మూలన. ఇంకా ఈ మిరపకాయలు ఎక్కడ ఉన్నాయి, వెనకాతల గార్డెన్లో ఉన్నాయి, ఇంకా అక్కడ పసుపు వేసిన దగ్గర ఉన్నాయి. ఈ వీడియోలో నేను పసుపుకు తీయట్లేదు, అది ఇంకో రోజు చూపిస్తాను. పసుపు మొక్కలు కూడా చాలా బాగా పెరిగాయి. ఇవాళ ఓన్లీ హార్వెస్ట్ మాత్రమే. ఇంకెక్కడ ఈ బెండ మొక్కలకి మల్చింగ్ వేసే ముందు కొంచెం ఎత్తం వేసి వేయించాను అనమాట. ఇంకెక్కడ చూడండి ఈ గార్డెన్ చూడండి ఎలా కనిపిస్తుందో గ్రీన్గా. గార్డెన్ నచ్చిందా మీ అందరికీ? ఎంత బాగుందో కదా. ఈ సెటప్ పెట్టిన తర్వాత మీకు వీడియో తీసి చూపించాను కదా, దీని గురించి పెద్దగా ఎవరు కామెంట్స్ చేయలేదు, మీకు నచ్చలేదా మరి? ఇంక ఇక్కడ నార్లు ఉన్నాయి, టమాటా, వంగ ఇవన్నీని. ఇంకా పాత కూడా ఉందన్నమాట. ఇంక ఇక్కడ పాదులు అన్నీ కలిపి అల్లేసుకున్నాయి, అన్నీ పైకి ఎక్కిస్తున్నాను ఒకటి ఒకటిని. ఇది టమాటా నారమాట ఈ టబ్బులోది, అక్కడేమో వంగ ఉంది. ఇవన్నీ మనం ఖాళీ ఉన్న అన్ని టబ్బుల్లోని వేసుకోవాలన్నమాట. ఇంకా రండి కోసిన కాయగూరలు చూపిస్తాను ఈరోజు.
ఇప్పుడు ఏమేమి కోసాను అనేది నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ పచ్చిమిరపకాయలు చూడండి, ముదరవన్నీ ఎంచి కోసాను. ఈ బాక్స్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక నాలుగైదు రోజులు వస్తాయి. అలాగే ఇంకా ఆగాకర మొన్న కోసాం కదా, కొంచెమే వచ్చాయన్నమాట. ఈ కాకర వెనకాతల గార్డెన్లో కోసినవి ముగ్గిపోయి ముగ్గిపోయినట్టు అయిపోయి ఈ వంగ ముగ్గిపోతున్నాయి. ఓకేలే విత్తనాలు, కానీ ఇంకొకటి ముగ్గిపోయింది. ఇదిగో విత్తనాలు పనికి వస్తాయని కోసేసాను, కొంచెం కూర పనికి వస్తాయి. ఈ చెట్టు చిక్కుడు చూడండి బాగుంటాయి, కానీ నేను కొయ్యడం లేట్ అయ్యి ఇలా అయిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కోసినవి ఇవి కూడా ఈరోజు కోసినవే, చెట్టుకే ముదిరిపోయి ఉదయం కోసాను అలా అయిపోయి ఈ రెండు కూడా అలాగ అయిపోయి. ఇదేమో తెల్ల కాకర, లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో విత్తనాలే ఇవి కాకర. ఇది మామూలు గ్రీన్ కాకర, ఇది తెల్ల కాకర. బరబాటీలు ఇవి రెడ్ కలర్ లాంగ్ బీన్స్. ఈ ఇవి ఈ కాకర, ఆగాకర, ఈ చిక్కుడు, ఈ వంగ, ఈ వంగ ఇవన్నీ కూడా మనం గార్డెన్లో లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో పండిన విత్తనాలే. మిరప కూడా మన ఇంట్లో విత్తనాలే. ఆనపకాయలు చూసారా, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇన్ని కాయలు. మేము షేర్ చేసేసుకుంటాం పర్వాలేదు. కాకపోతే ఆరు కాసింది, ఆరు రెండు అయితే మార్నింగ్ మార్నింగ్ కూర కోసేసాం కోసుకున్నాం. ఈ నాలుగు మేము మా స్టాఫ్కి ఇచ్చేస్తాం, కొన్ని ఒకటి ఉంచుకుంటాం అనమాట. ఇంక ఈ పొట్లకాయలు చూడండి, ఈ ఎన్ని వచ్చాయి? మొన్న ఒక మూడు కాయలు వేస్ట్ అయిపోయాయి కదా, ఈరోజు పెద్ద ఐదు వచ్చాయి. పిచ్చికి పొట్లు ఏమొచ్చి నాలుగు వచ్చాయి. ఇది విత్తనాన్ని ఉంచేద్దాం అనుకుని పొరపాటుగా కోసేసాను అనమాట. ఓకే, ఇంకా వస్తాయిలే. ఇంకా కోల ఆనబా చెట్టు పాదుకున్నాయి కదా, ఇంకా అవి పెద్దవలేదు. ఇది గోంగూర చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా ఎంచుకోవాలి, మనకి ఊరుకూరుకునే వాడిపోతుంది. చెట్టుకుండగా ఎంచుదామంటే ఎక్కువసేపు అక్కడ వెయిట్ చేయాలి, నించొని ఎంచాలి, కూర్చొని లోపల పట్టుకెళ్ళి ఎంచుకోవచ్చని కొమ్మలు కట్ చేస్తాను. ఇంక వంకాయలు చూసారా, చెట్టుకుండగా చూపించాను కదా, ఎన్ని వచ్చాయో చూడండి. చాలా గుత్తొంకాయ కూర చేసేసుకుంటే భలే ఉంటుంది. ఇది ఈరోజు మన హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది? ఈ ఇలాగా నేనే కాదు, చాలామంది టెర్రస్ గార్డెన్ చేసి కాయగూరలు ఆకుకూరలు ఇలా వీడియోలు చేసి చూపిస్తున్నారు కదా. చూసి మీరు కొంతమంది ఎక్కువ చేయడం అంటే కొంచెం కష్టమే, కానీ అందరికీ కుదరదు కాబట్టి కొంచెం కొంచెమైనా వేసుకోండి. వీడియోలు చూసి నేర్చుకొని కొంచెం కొంచెమైనా. ఈ లాంగ్ బీన్స్ చాలా ఈజీ, అలాగే కాకరకాయలు చాలా ఈజీ, పచ్చిమిర్చి ఈజీ, పొట్లకాయలు, వంకాయలు అన్నీ ఈజీయే. ఇందులో కష్టపడవలసింది ఏమీ లేదు. మనం పెరుగు బకెట్లు మీకు చూపించాను కదా, ఇగో ఇందులోనే పెద్ద సైజు పెరుగు బకెట్లలోని కాకర వేసేసి దాంట్లో ఒక స్టిక్ సపోర్ట్ పెట్టి బాల్కనీలో పెట్టుకున్నారనుకోండి, దాని పని అది చేసుకుంటుంది. ఇక పొట్లయితే కాపు పట్టిన నాలుగో రోజు ఐదో రోజుకే మనకి హార్వెస్ట్లు వచ్చేస్తాయి, అంత ఈజీ. ఆనప కొంచెం సంరక్షణ చేయాలి, కొంచెం పోషకాలు అవి ఎక్కువ ఇవ్వాలి పాదుకి, ఎక్కువ ఇస్తే కాపు బాగా వస్తుంది. వంగ చెట్లు కూడా మనం ఈజీగా బాల్కనీలో పెంచుకోవచ్చు, పచ్చిమిర్చి పెంచుకోవచ్చు. ఆగాకరికి ఎండ తగలాలి. ఈ చిక్కుడు చెట్టు చిక్కుడు కూడా బాల్కనీలో కాస్తుంది. ఓకేనా? ఇదండి ఈరోజు మన వీడియో. చూసారుగా, అక్కడ తెల్ల వంకాయలు కోసాను, ఇక్కడ మూడు చోట్ల పచ్చిమిరపకాయలు కోసాను. అవును, బెండకాయ ఒకటి వచ్చింది, చూపించలేదు మీకు. ఇదిగో ఒక బెండకాయ వచ్చింది. ఆనపకాయలు ఉన్నాయి కాబట్టి సాంబార్లు వేసుకోవచ్చు. ఇంకా వస్తున్నాయి ఇప్పుడు ఈ పందిరికి, మిగతా అన్నీ ఆ పందిరికి కోసాను అనమాట. ఓకేనా?
పండించడం, కోసుకోవడం, అన్నీ తెచ్చి మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇవన్నీ ఎత్తి పెట్టుకోవడం బోల్డ్ పని. ఒక చిన్న గార్డెన్ ఉన్నా బోల్డ్ కాయగూరలు వస్తాయి. చూసారా, ఇప్పుడు కడిగి ఆరబెడతాను ఈ గోంగూర నేను ఈ పళ్ళెంలో.
చూసారు కదా, ఈరోజు మన హార్వెస్ట్ జంబో హార్వెస్ట్ అని చెప్పవచ్చు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఈ గోంగూర ఎంత గోంగూర వచ్చిందో, ఇంకా కొంచెం వదిలేసాను చెట్టుకు. అలాగే మనకి తోటకూర విత్తనాలు ఉంచాను కదా, ఇంకా అవి కొయ్యలేదు. అవి కొంచెం ఇవన్నీ కోసేసరికి నీరసం వచ్చింది, అవి రేపు కోస్తాను అనమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో మనస్ఫూర్తిగా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్.